మహబూబ్ నగర్ జిల్లా jadcherla మున్సిపాలిటీలో ఆడిందే ఆట పాడిందే పాటగా అన్నట్టుగా ఉంది మున్సిపాలిటీ పరిస్థితి. ఈ రోజు జరగవలసిన మున్సిపాలిటీ జనరల్ బాడీ మీటింగ్ జరగకుండా వాయిదా వేసిన మున్సిపల్ కమిషనర్, బీఆర్ఎస్ పార్టీకి చెందిన ప్రధానమంత్రి కౌన్సిలర్లు తమ తెలియకుండా మున్సిపాలిటీ జనరల్ బాడీ సమావేశాన్ని ఎలా రద్దు చేస్తారని కమిషనర్ తీరుపై ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇది జనరల్ బాడీ మీటింగ్ సమావేశానికి ఏర్పాటు చేసిన ఈ జెండా పూర్తిగా తప్పులు తడకగా ఉందని ఆరోపిస్తూ మున్సిపల్ కార్యాలయం గేటు ముందు బీఆర్ఎస్ పార్టీ కౌన్సిలర్లు బైఠాయించి నిరసన దిగారు. ఈ సందర్భంగా బీఆర్ఎస్ కౌన్సిలర్లు మాట్లాడుతూ మున్సిపాలిటీలో వివిధ వార్డులలో పదహారు లక్షల నిధులతో మొరం పోసినట్టు ఈ ఏ జెండాలో పొందుపరిచారని, ఈ మొరం ఎక్కడ పోశారు చూపించాలని కమిషనర్ని నిలదీశారు. మున్సిపాలిటీ వార్డులలో కూడా కౌన్సిలర్లకు ఎలాంటి సమాచారం ఇవ్వకుండా కమిషనర్ వాటాకు సంబంధం లేని కాంగ్రెస్ పార్టీ కౌన్సిలర్లతో పనులు ప్రారంభిస్తున్నట్టు ఫోటోలు దిగుతున్నట్లు, ఏదైనా ప్రభుత్వం పని ప్రారంభించాలంటే స్థానిక ఆ వార్డు కౌన్సిలర్లకు ఎటువంటి సమాచారం ఇవ్వడం లేదని ప్రశ్నించారు.
అయింది, ఆరు తారీఖు రోజు మీటింగ్ అయింది. ఆరు తారీఖు మీటింగ్ పన్నెండు లక్షల రూపాయలు తీసుకున్నారు, వేసుకొని పోయారు. ఇంతవరకు కుక్కల కుక్కల ముప్పై ఐదు లక్షలు బిల్లు పాస్ అయింది, ఇంతవరకు చెక్ లేదు అంటున్నారు.
ఆ బిల్లు ఎప్పుడు ఇచ్చిండ్రు? ఆ బిల్లు ఎప్పుడు ఇచ్చిండ్రు?
ఇందులో మన కుక్కలకు నాలుగు లక్షలు పెట్టింది. ఆ కుక్కల కంటే కాంగ్రెస్ కుక్కలు ఎక్కువైనాయి సార్.
కుక్కలు ఫోటోనే పెట్టలేదు.
ఆ కుక్కల కంటే కాంగ్రెస్ కుక్కలు ఎక్కువైనాయి. మేము ఏడ ఉండాలి? మేము ఉండాలన్నా పోవాలా చెప్పు.
మీరు వెళ్ళిండ్రు, చైర్మన్ గారు వెళ్ళిండ్రు, మన కౌన్సిలర్కి ఇంటిమేషన్ ఇచ్చేది తెలియదా సార్? మీకు ఎన్నిసార్లు చెప్పాను నేను?
కౌన్సిలర్ గారు మాజీ చైర్మన్, కౌన్సిలర్ గారు మాజీ చైర్మన్.
మాజీ చైర్మన్ సార్.
మరి ఇవ్వండి, మరి ఇంకెందుకు మరి?
తెలిసి కూడా చెప్పకుండా వచ్చి మీరు ఎట్లా దొంగలాగా వచ్చి దొంగలాగా కొబ్బరికాయలు కొట్టి వెళ్ళిపోతారా మీరు వార్డులకి?
చైర్మన్ పడితే ఏం చెప్తే అవి రానిగా కూర్చున్నావు మీరు ఈడ? అంటే మేమంతా తిక్క కొడుకులామా?
ఏం రాసిండ్రు? ఏం రాసిండ్రు అంటున్నా.
ఇంకా మీరు వాళ్ళు చెప్పినా రాస్తున్నారు కదా.
ఏం ఏం పెట్టిరు మీరు వర్కులు?
ఏం పెట్టిండ్రు?
ఏం వర్కులు పెట్టి చూడండి. ఒక్కడి వాళ్ళ ఒక్కడి వర్క్ ఉందా?
ఏం వర్కులు పెట్టినా?
ఎవరైనా చెప్పింది ఉందా?
అరే మీ ఇప్పుడు మీ
చైర్మన్ పడితే చెప్పినాయి రాస్తారా మీరు?
రేపు వచ్చే పంచాయతీ
అందరు చెప్తే
ఆడ వైస్ చైర్మన్ ఉంది, కౌన్సిలర్లు ఉన్నారు, మాకు తెలియకుండా ఎట్లా రాస్తారు మీరు?
ఓట్లలో కూడా మాకు డబ్బులు లేదు మనకెవరికి.
వర్కులు పెట్టలేదు అక్కడ.
అంటే మీరు మీరు కమిషనరా కాంగ్రెస్ ఏజెంటా? ఫస్ట్ అది చెప్పండి. మేము కుక్కల మీద రోజు వచ్చి కొట్లాడుతున్నాము. ఆ కుక్కల మీద మీరు యాక్షన్ తీసుకోరా?
ఊళ్ళో మమ్మల్ని సార్, ఊళ్ళో మమ్మల్ని కుక్కలు అనుకుంటారు.
ఈరోజు jadcherla మున్సిపాలిటీలో మున్సిపల్ జనరల్ బాడీ మీటింగ్ ఉండే. మరి కౌన్సిలర్లకు తెలియకుండా ప్రైవేటు వ్యక్తులు ఎక్కడనో ఎజెండాలు తయారు చేసి మరి వాళ్ళ యొక్క ఎజెండాని ఇక్కడ ప్రజాప్రతినిధుల విలువ లేకుండా, కౌన్సిలర్గా మేము గెలిచినప్పటికీ చైర్మన్కి కూడా కనీసం తెలియకుండా మరి అజ్ఞాత వ్యక్తులు, కనీసం అవగాహన లేని వాళ్ళు, ఒక్కసారి కూడా మరి ప్రజా ఆదరణకు నోచుకోని వాళ్ళు, కొత్త కొత్త వ్యక్తులు వచ్చి ఇక్కడ ఎజెండాలు పెట్టి మరి మున్సిపాలిటీలో ఒక కొత్త సాంప్రదాయానికి తెరలేపుతున్నారు. మరి ఏదైనా పనులు కావాలంటే వాళ్ళని అప్రోచ్ అయితేనే పనులు అవుతాయి అన్నట్టు, మరి ఒక విషయంలో కాదు, ముఖ్యంగా మన మున్సిపాలిటీకి సంబంధించి చూస్తున్నాం ఈ మధ్య కాలంలో కోళ్ళ వేస్టేజ్కి సంబంధించి ఒకసారి ఇరవై ఆరు లక్షల టెండర్ వాడతారు, మరి దాంట్లో కాంగ్రెస్ నాయకులే వస్తారు, మరి దాన్ని వాయిదా వేయాలంటారు, అది మళ్ళీ వాటి మాడతారు, మళ్ళా కూడా వాళ్ళే టెండర్ తీసుకుంటారు. ఈ విధంగా ఒక విషయంలో గ్రావెల్ విషయంలో తీసుకుంటే మరి ఈరోజు పదిహేను లక్షల రూపాయలు గ్రావెల్ పెట్టారు. మరి మేమందరం కౌన్సిలర్లము మా వార్డు పరిధిలో ఎవరెవరు వార్డులో ఎంత పెట్టుకున్నారని చూసుకుంటే అది కానీ వంద ట్రిప్పుల వరకు మ్యాక్సిమం మేము పెట్టుకున్న వరకు అయితే ఉంది. మరి ఇట్లాంటివి ఒక మొరమనే కాదు, ఒక వేస్టేజ్ అనే కాదు, ఈ విషయమైన గందరగోళ పరిస్థితులు ఉన్నాయి. మరి ఎజెండా ఒకసారి చూస్తే అందరికీ కూడా అర్థమవుతుంది. మరి అదే కాకుండా ముఖ్యంగా మున్సిపల్ కాంపౌండ్ వాళ్ళకి సంబంధించి యాభై లక్షల రూపాయలు టెండర్ అది. మరి యాభై లక్షల రూపాయలు ఫోర్టీన్ పర్సెంట్ లెస్ చేసిన వాళ్ళకి కాకుండా zero point nine percent less చేసిన వాళ్ళకు టెండర్ రావడం వెనుక ఆంతర్యమైంది. మున్సిపల్ బిల్డింగ్ తొందరగా కావాలని మాకు కూడా ఉంది, అది కంప్లీట్ చేయడానికి మేము కూడా పూర్తిగా సహకరిస్తాం. కానీ ఏదున్నా ప్రొఫార్మా రూల్ ప్రకారం పోవాలని చెప్పి మేము సందర్భంగా తెలియజేసుకుంటున్నాం.